నెరవేరినట్లు. వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని, వాళ్ళ సహనాన్ని, వాళ్ళ నైపుణ్యాన్ని వాళ్ళ గుర్తు చెయ్యాలి మనం. అంతేగాని మీకు ఇప్పుడు ముసలాళ్ళకి టీవీ ఎందుకు, మీకు ఇప్పుడు ముసలాళ్ళకి ఫోన్ ఎందుకు, మీకు ముసలాళ్ళకి షికారు, మరి ముసలాళ్ళకి ఏం కావాలి? మృత్యువు కావాలి, ఇంకేం అక్కర్లేదా? నీకు మాత్రం అన్నీ కావాలా? నువ్వు ముసలాడివి కావా? వాళ్ళు జరుగుతున్న భాగవతం అండి. ఎందుకు వృద్ధాశ్రమంలో ఉంటున్నారని వాళ్ళు ఎవరన్నా మోతి దగ్గర మైకెడితే మాకు అన్నీ బాగానే ఉన్నాయండి, మాట్లాడేవాళ్ళు లేరు. మాట్లాడేవాళ్ళు లేకపోవడానికి అంత ఇబ్బంది ఏమిటండి? ఎంతమందితో ఫోన్లో ఎన్నిసార్లు గంటలు మాట్లాడుతున్నాం. ఆ ముసలావిడ దగ్గరకు వచ్చిన పావు గంట మాట్లాడడానికి మనకు సమయం లేదా? పోనీ ఆవిడ ఏమైనా అబద్ధాలు చెబుతుందా? ఆవిడ జీవితాల్లో అనుభవాలు చెబుతుందండి. మా చిన్నతనంలో ఇన్ని కష్టాలు ఎదుర్కొన్నామని చెబితే యువతరానికి ప్రయోజనం ఏమిటంటే, వృద్ధుల మాటలు విన్నవారెవరు ఆత్మహత్యలు చేసుకోరండి, నిరాశ నిస్పృహలకి లోను కారండి. వాళ్ళు జీవిస్తారు హాయిగా, ఆశావాదంతో ఉంటారు. ఎందుకంటే ఆవిడ ఎన్నో కష్టాలు పడింది. ఆ పడిన కష్టాల ముందు ఈ ఐఐటి వాడు, ఎంసెట్ వాడు, ఈ కొత్తగా కాపురాలు చేసేవాళ్ళు పడుతున్న కష్టాలు నాన్ సెన్స్, అసలు తీసేయించేవన్నీ. వాళ్ళు పుడక పిడకలతో వంట చేశారమ్మా, కట్టె పుల్లలు పెట్టారు, కళ్ళు వాచిపోయాయి. ఉడికి ఉడకని బియ్యం తిన్నారు వాళ్ళు. తద్దినాలకు వంటలు చేసి మా ఇంట్లో చూసేవాళ్ళం.